Hi friends, welcome back to our channel Harinirihan twenty twenty three. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇవాళ మన వీడియో అయితే చూసేయండి.
సో నెక్స్ట్ మార్నింగే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేశాను, ఉప్మా. అందులో తొక్కు లేనిదైతే మా పాప తినదు, సో నేనే తినిపించాల్సి అయితే వచ్చింది. ఇద్దరికైతే చకచక ఉప్మా అయితే తినిపించేసిన. నెక్స్ట్ వచ్చేసి మా పాప స్కూల్లో సెలబ్రేషన్. సో ఆమె అయితే రాఖీలు తీసుకుపోతుంది. ఇలా అయితే రెడీ అయింది. ఆమె అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. తర్వాత మా తెలంగాణ స్పెషల్ బెండకాయ పులుసు అన్నమాట. ముందుగా కడాయి పెట్టుకొని స్టవ్ మీద స్టవ్ వెలిగించి అందులో తగినంత ఆయిల్, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ, మిర్చి, అలాగే బెండకాయలు కూడా వేసుకొని బాగా వేగించాలి. కొంచెం దానికి ఉండే జిగురు అన్నది పోతుంది. తర్వాత కావాల్సినంత పసుపు అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకొని అందులోనే చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకోవాలి. చింతపండు బాగా కడిగి అయితే నానబెట్టుకున్నాను కాసేపు. దాన్ని ఇప్పుడు మంచిగా కలుపుకుంటూ రసం వచ్చేటట్టు చేసేసి పోసుకోవాలి. సో తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకొని తగినంత ఉప్పు, కారం కూడా యాడ్ చేసుకోవాలి. దాన్ని బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. తర్వాత చిక్కదనం కోసం ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఒక వన్ స్పూన్ శనగపిండి అయితే వేసుకున్న. దాన్ని ఉండలు లేకుండా మంచిగా అయితే కలుపుకోవాలి. చూడండి ఇట్లా. సో దీన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ అయితే కలుపుకోవాలి. పులుసులో వేసుకొని కలుపుకోవాలి బాగా. సో అదైతే మరిగే లోపట ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేస్తున్నాను. ప్లీజ్ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. సో ఇదన్నమాట. తర్వాత డిటర్జెంట్ వేసేసాను. కంఫర్ట్ చేతిలోనే పట్టుకున్నా, బట్ మర్చిపోయినా అని చెప్పేసి మళ్ళీ డోర్ తీసి మళ్ళీ కంఫర్ట్ కూడా వేస్తున్నా. డిటర్జెంట్ వేసినా కాబట్టి కొంచెం కంఫర్ట్ వేస్తే బాగుంటుంది. లిక్విడ్ అయితే కంఫర్ట్ అవసరం లేదు. సో తర్వాత వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసాను. చూడండి అదైతే స్టార్ట్ అయిపోయింది. చూడండి ఎలా తిరుగుతుందో. సో అలాగే వాటర్ ట్యాప్ కూడా ఆన్ చేసేసాను. నెక్స్ట్ కర్రీ దగ్గరికి వచ్చేస్తే కర్రీ అయితే మంచిగా మసిలింది. బెండకాయ ముక్కలు కూడా బాగా ఉడికాయి. అది మసిలేటప్పుడే కొత్తిమీరకు కరివేపాకు వేసుకున్నాను. సో కర్రీ అయితే అయిపోయింది. ఇవైతే ఇవాళ అన్బాక్సింగ్ చేసిన storage boxes అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి నేనైతే అన్నం పెట్టేసుకొని తినేస్తున్నా. ఫుల్ ఎంజాయ్ అనమాట. ఇలా పులుసులు ఉంటే ఒక బుక్క ఎక్కువనే పోతుంది. సో అందులోనూ బెండకాయ పులుసు అంటే వేరే లెవెల్గా. సో అది నెక్స్ట్ వచ్చేసి storage boxes అన్నా కదా, storage boxes వచ్చినాయి. మా పాత storage boxes అయితే చాలా ఖరాబ్ అయిపోయినాయి చూడొచ్చు. సో అందులో ఉన్న సామాన్ అంతా కొత్త వాటిల్లో అయితే షిఫ్ట్ చేస్తున్నాను. షుగర్ వేసుకోవడానికి అందులో ఒక కవర్ అయితే పెట్టుకున్నాను. ఎందుకనంటే ఇట్లా ఏమంటారు మాయిశ్చర్ అవ్వకుండా ఉంటుంది, చక్కెర అనేది తడిగా అవ్వకుండా ఉంటుంది అనమాట. సో కవర్ వేసుకొని చక్కెర వేసుకొని అయితే మూత పెట్టేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇవి చాయ్ పత్తి, అది కూడా ఒక బౌల్లో అయితే వేసేసుకొని పెట్టేసుకున్న. తర్వాత జీలకర్ర ఒక బౌల్లో వేసుకున్న, ఆవాలు కూడా ఇంకో బాక్స్లో అయితే వేసేసుకున్న. అలా అన్నీ ఒక్కొక్కటిగా అయితే సర్దుకున్న. కొంతవరకు నేను సర్దుకుంటూ ఉంటే మా వాడేమో చక్కెర తినుకుంటా కూర్చున్నాడు సైలెంట్గా. చూసారా, అగగ స్పూన్ పెట్టుకొని ఎట్లా తింటుండు వాడు. చక్కెర డబ్బా దొరికించుకున్నాడు, తిని తింటుండు. నా పనిలో నేనున్నా. సో టోటల్ లుక్ వచ్చేసి ఇది చూడండి. ట్వంటీ ఫోర్ బాక్సెస్ వచ్చినాయి, కానీ నేను కావాల్సినంత వరకు అయితే తీసుకున్నా. ఉన్నవి ఫిల్ చేసిన, మిగతాయి నెక్స్ట్ ఫిల్ చేసుకోవాలి. సో కబోర్డ్లో కూడా ఇలా అయితే పెట్టేసుకున్నా చూడండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఇవాళ ఇదే మన video. Bye bye, please subscribe.